Hi friends, welcome to my channel vah Amrutha. ఈరోజు మన రెసిపీ సన్నకారపూస. సన్నకారపూస కావాల్సినవి: ఒక కప్పు శనగపిండి, అరకప్పు బియ్యం పిండి. ఒక కప్పు శనగపిండికి అరకప్పు బియ్యం పిండి వేసుకోవాలి. అర స్పూన్ పసుపు, తగినంత సాల్ట్ వేసుకుని పిండి మొత్తం ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపిన పిండిలో కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ మొత్తం అంతా ఇలా కలుపుకోవాలి. గట్టిగా లేకుండా పలసగా లేకుండా ఇలా ఉండలాగా వచ్చేలా కలుపుకోవాలి. మొత్తం పిండి అంతా ఇలా ఇలా ఉండాలి. ఒక ఉండకింద చుట్టుకుని జంతికలు పుడక నూనె రాసుకుని నీళ్ళు తడి చేసుకుని ఆ ఉండని అలా పెట్టేసి వేసుకోవడమే. మన సన్న జంతికలు వేసేసుకోవడమే. చూసారు కదా, ఇలా రెడీ అయిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టి నూనె హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసుకున్న సన్న జంతికలు పుడకని ఇలా వేసేసుకోవడమే. చూసారు కదా, ఇలా వేగిన తర్వాత ఒకసారి మిక్స్ చేసి ఇలా చేసుకుని పిల్లలు ఇష్టంగా తింటారు. ఇలా చేసుకుని పిల్లలకు పెడితే చాలా ఇష్టంగా తింటారు. మొత్తం అన్నీ కూడా ఇదే విధంగా మొత్తం అన్నీ కూడా ఇలా వేసేసుకోవడమే. మన సన్న కారపూస ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. బయటికి వెళ్ళి తెచ్చుకోక లేకుండా పిల్లలు అడిగినప్పుడల్లా ఇలా చేసుకొని పిల్లలకు పెడితే చాలా బాగుంటుంది. చూసారు కదా, మొత్తం అన్నీ కూడా ఇలాగే వేసేసుకుంటున్నాం మేమైతే. అదే నూనెలో కొద్దిగా కరివేపాకు కూడా వేయించుకుని ఒకసారి కలిపిన తర్వాత ఇలా మన సన్నకారపూస మీద ఆ కరివేపాకుని వేసుకుంటే అంతేనండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. బయటికి వెళ్ళి తెచ్చుకోకలేకుండా ఇంట్లోనే ఇలా ఈజీగా చేసుకుని పిల్లలకు పెడితే చాలా బాగుంటుందండి. చూసారు కదా ఎంత బాగా వచ్చినాయో, మన సన్నకారపూస ఎంత బాగా వచ్చిందో. మీకు కనుక మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంత బాగా వచ్చినాయి చూసారు కదా.